Andhra Pradesh ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ, పరిశ్రమలు వాణిజ్య శాఖ మరియు పురావస్తు మ్యూజియం శాఖ కమిషనర్ శ్రీమతి గల్లావాణి మోహన్ ఘంటసాల గ్రామంలో శ్రీ బాలపార్వతీ సమేతే శ్రీ జలధీశ్వర స్వామికి రుద్రాభిషేకం విశేష పూజలు నిర్వహించారు.
ఈ సందర్భములో దేవాలయ లాంఛనలోతో కృష్ణాజిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ గొర్రెపాటి వెంకట రామకృష్ణ దేవాలయ వస్త్రం, ప్రతిమతో శ్రీమతి వాణి మోహన్ను సత్కరించారు. ఆలయ స్థల పురాణం, పురాతన చరిత్ర వివరించారు.
నమస్తే హస్తు రుద్రమణ్యభూతోదవిషవే నమః.
నమస్తే అస్తు తన్మనే బాహుభ్యాం తే నమః.
యాద ఇషు శివతమా శివం బభూవ తే నమః.
శివాశరవ్యాయాతోదయానో రుద్రమణయా.
యాదే రుద్రః శివాతనోరఘోరా పాపకాశనే.
దయానస్తరవాసంతమయాగ్రశంతావిజాగసి.
యామిషం గిరిశంతహస్తేభిపరిశస్తవే.
సర్వాంగిరిహతాన్.